హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా చిక్కుడుకాయలను కడిగి వాటికి పీచు తీసేసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత వాటిని ఒక కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటిలో కొద్దిగా నీరు పోసుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి చిక్కుడుకాయ ముక్కల్ని. తర్వాత ఒక ముక్కుడి తీసుకొని ఉడికించి ముక్కల్ని పక్కన పెట్టుకొని ఒక ముక్కుడి తీసుకొని వాటిలోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వీలుంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు దంచుకొని దానిలో వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని పెట్టుకున్న తర్వాత ఉడికించుకున్న ముక్కల్ని దానిలోకి వేసుకొని కలియబెట్టాలి. ముందుగా ఉడికించుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేయించుకొని కలియబెట్టాలి. అవి 2 నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత, వేయించిన తర్వాత హాయ్ ఫ్రెండ్స్, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. వేయించుకొని దానిలో కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళా కలియబెట్టి దానిలోకి జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలండి. జీలకర్ర పొడిని వేసుకున్నాక ఒక నిమిషం పాటు తిప్పాలండి. తిప్పిన తర్వాత కారం 2 స్పూన్లు. మనం ఇందాక ఉడికించుకున్న ముక్కలకి కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, దీనిలో కూడా సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి.
కలియ తిప్పుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి వండుకున్న మిశ్రమాన్ని తీసేసి పక్కన పెట్టుకొని భోజనం చేసేటప్పుడు వడ్డించుకొని తినడమే ఫ్రెండ్స్. ఇది చపాతీలో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేసి ఒకసారి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర ఆప్షనల్.